నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందించినటువంటి భారీ చిత్రం Akhanda two. భారీ అంచనాల మధ్య ఈ సినిమా డిసెంబర్ పన్నెండున థియేటర్లో రిలీజ్ అయింది. ఈ చిత్రం ఎలా ఉందో ఒకసారి రివ్యూ చూద్దాం. ఎప్పటిలాగే రెండు పాత్రల్లో బాలయ్య అద్భుతంగా నటించారని చెప్తున్నారు. ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాల్లో అఖండగా బాలయ్య అభినయం మొత్తం సినిమాకే మెయిన్ హైలైట్గా చెప్తా ఉన్నారు. బాలకృష్ణ నుంచి ఆయన అభిమానులు ఎలాంటి సినిమా కోరుకుంటున్నారో ఈ సినిమా అలాగే భారీ విజువల్స్ మరియు వైల్డ్ యాక్షన్ అండ్ ఎమోషనల్ ఎలిమెంట్స్తో సాగింది. ఇక వాటికి తగ్గట్టుగానే తన పాత్రలో డిఫరెంట్ వేరియేషన్స్ చూపిస్తూ తన పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో బాలయ్య ప్రేక్షకులను మెస్మరైజ్ చేశారు. ఇక నెగిటివ్ పాత్రలో ఆది పినిశెట్టి ఆకట్టుకున్నాడు. బాలయ్య మరియు ఆది పినిశెట్టి మధ్య వచ్చే యాక్షన్ సీన్స్ కూడా బాగానే వచ్చాయి. ఇక సంయుక్త మీనన్కి గ్లామర్ పాత్ర అయితే ఈ సినిమాలో దొరికింది. ఆమె ఎండింగ్ ఎమోషనల్గా కూడా బాగా వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. ఇక మరొక కీలక పాత్రలో హర్షలి మల్హోత్రా నటన కూడా చాలా బాగుంది. అలాగే మిగతా నటునటులు తమ పాత్రలకి న్యాయం చేయడం జరిగింది. ముఖ్యంగా బాలయ్య ఎలివేషన్లు, భారీ యాక్షన్ ఘట్టాలు, మాస్ డైలాగ్స్ బాలయ్య అభిమానులకు బాగా నచ్చుతాయి. ముఖ్యంగా అఘోర పాత్ర కనిపించిన ప్రతిసారి ఇంట్రడక్షన్ సీన్ లాగా స్లో మోషన్ షాట్లతో ఫ్యాన్స్కి కిక్ ఇచ్చేలా బోయపాటి సీన్స్ను డిజైన్ చేయడం జరిగింది. మాస్ ప్రేక్షకులకు మాత్రం పూనకాలు తెప్పించే కొన్ని సీన్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. ఇక టెక్నికల్గా చూసుకుంటే తమన్ అందించినటువంటి సంగీతం సినిమాకి ప్లస్ అయిందని చెప్పొచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా అదిరిపోయిందని చెప్పొచ్చు. అలాగే సినిమాటోగ్రఫీ కూడా బాగుంది, ఎడిటింగ్ బాగుంది. ఇక ఇక దర్శకత్వం బోయపాటి శ్రీను విషయానికి వస్తే ఆయన యాజ్ యూజువల్గా బాలకృష్ణ వీళ్ళిద్దరు కాంబినేషన్ సినిమాలు ఏ విధంగా హిట్ అయ్యో అదేవిధంగా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దటం అయితే జరిగింది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే డెవోషనల్ టచ్తో high voltage action and emotional ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రం అయితే చాలా బాగా ఉంది అని చెప్తా ఉన్నారు. బాలయ్య ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ సినిమా కిక్కినిస్తుంది. గ్రాండ్ యాక్షన్ విజువల్తో పాటు బాలయ్య స్క్రీన్ ప్రెజెన్సీ మరియు wild action scenes and mother sentiment చాలా బాగా ఉంది అని చెప్తా ఉన్నారు. కాకపోతే కొన్ని యాక్షన్ సన్నివేశాలు రెగ్యులర్గా అనిపిస్తాయి, కానీ ఓవరాల్గా సినిమా అయితే ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఈ విధంగా బాలకృష్ణ మరియు బోయపాటి కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా కూడా హిట్ సాధించడం జరిగింది అని చెప్పవచ్చు.